V NEWS TELANGANA news కి స్వాగతం. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎంపీ చామల, ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆలయ సాంప్రదాయంగా స్వాగతం పలికాల ఆలయ అర్చకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, R&B శాఖ మంత్రి కామెంట్స్. ఇక రైతుల పక్షాన సుభిక్షంగా ఉండాలని లక్ష్మీ నరసింహస్వామి వారిని కోరుకున్నాం. ఇక ప్రపంచ పటంలో హైదరాబాద్ నెంబర్ 1 స్థానంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 24 గంటలు కష్టపడి పనిచేసేలాగా ఆశీస్సులు కోరుకున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కామెంట్స్. యాదగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో తెలంగాణలో మంచి వర్షాలు కురిశాయి. మంచి పాడి పంటలతో సుభిక్షంగా రైతాంగంగా ఉన్నారు. ఇక భవిష్యత్తులో అదే విధంగా వర్షాలు ఉండి రైతాంగం బాగుండాలని స్వామివారిని కోరుకున్నాను. ఇక ప్రభుత్వ వనరులను తెలంగాణ రైతాంగం సద్వినియోగం చేసుకోవాలని, రాష్ట్రంలోనే కాకుండా దేశంలో తెలంగాణ అభివృద్ధిలో ముందుకెళ్తుందన్నారు. దేశవ్యాప్తంగా లక్ష్మీ నరసింహస్వామి వారిని కటాక్షం ఉండాలని కోరుకుంటున్నాను.
ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానితదే పదం సమూఢమస్య వాగం సురే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. బృహస్పతి ప్రసూతా స్థానో ముంచన్త్వగుం అసాః.
ఇటు చూడండి సార్. అయ్యగారు, అయ్యగారు జరగాలి. ఒక్క నిమిషం సార్.
గారు, గౌరవనీయులు రైతుల పాలన కోసం, రైతుల కోసం మహానిశాలు కృషి చేస్తూ ఉన్న మన నాయకుడు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక్కడికి ఇచ్చేసిన సందర్భంగా మేమందరం కూడా దర్శనం చేసుకున్నాం ఆ స్వామివారిని.
ఓకే సార్.
ఆ స్వామివారిని ఒకటే మేము కోరుకునేది, పోయిన సంవత్సరం లాగా కరువు లేకుండా ఈసారి మంచిగా వర్షాలు పడ్డాయి సకాలంలో. ఇక ముందు కూడా అదే విధమైన ప్రజల మీద ప్రేమ చూపుతూ, ముఖ్యంగా రైతుల మీదనే రైతులు అందరూ కూడా బాగుండాలని, అలాగే తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉంటూ ముందు ముందు రాబో కాలంలో దేశంలోనే కాదు ప్రపంచ పటంలో హైదరాబాద్ కానీ తెలంగాణ రాష్ట్రం కానీ ప్రపంచ పటంలో ఉండే విధంగా మేము చేస్తున్న కృషి, మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మంత్రులందరూ చేస్తున్న కృషికి ప్రజల అభిమానం తోడు, ప్రజల ఆశీస్సులతోడు, ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఉంటే తప్పకుండా మా ప్రజల కోసం 24 గంటలు కష్టపడి మేము ఇచ్చిన కార్యక్రమాలు, మేము చెప్పిన కార్యక్రమాలు అన్నీ కూడా ఇప్పటికే మొదలు పెట్టాం.
ఆ బీఫై కొంచెం కిందకన్. అరే నాని వీఫై కిందకను. పైకాన్ రాజు.
ఇంకా 4 సంవత్సరాలే కాదు, రాబో కాలంలో కూడా తప్పకుండా ప్రజలకు అండగా ఉండి ప్రజలందరూ బాగుండే విధంగా భార్య పిల్లలతో కుటుంబ సమేతంగా బాగుండాలని ఆ స్వామివారిని మరొకసారి కోరుకుంటున్నాను.
యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దర్శనం ప్రశాంతంగా ఆ దేవదేవుల దయ వల్ల మేమందరం దర్శనం చేసుకోవటం జరిగింది.
రాజు పైకాన్ కొంచెం.
ఆయన దయ వల్ల ఈరోజు మంచి వర్షాలతోటి పాడి పంటలతోటి తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉంది. భవిష్యత్తులో కూడా అదే రకంగా ఉండాలని నా రైతాంగ సోదరులందరూ కూడా గుండె మీద చేసుకొని ఈ ప్రభుత్వం కల్పించినటువంటి వనరులన్నింటినీ సద్వినియోగం చేసుకొని వీలైన కాడికి ఆ భగవంతుడు ఇచ్చినటువంటి శక్తి మేరకి తెలంగాణ రైతాంగం కోసం ప్రయత్నం చేసే అవకాశం ఇచ్చినటువంటి ఆ దేవదేవునికి నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క పుణ్యక్షేత్రం ఈ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో ఇంకా పెద్ద ఎత్తున వెలుగొందేటట్టుగా దీని అంకురార్పణలో కూడా ఆ రోజు నేను ఆ ప్రభుత్వంలో భాగస్వాములు ఉండటం, ఈరోజు ఈ దివ్యక్షేత్రం ఇంత జగదీప్యమానంగా ఎలగటం తెలంగాణకే కాకుండా దేశవ్యాప్తంగా లక్ష్మీ నరసింహస్వామి కటాక్షం ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
రాజు కొంచెం 10 కనిపిస్తుంది రాజు. ఈటీవీ పైకాను.
Thank you.